ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. మూడో తారీఖు మే నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ శనివారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై రెండు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. తిథి షష్ఠి ఉదయం ఏడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు ఉండి తరువాత సప్తమి వచ్చును. నక్షత్రం పునర్వసు నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉండి తరువాత పుష్యమి నక్షత్రం వచ్చును. వర్జం రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషముల నుండి రాత్రి పది గంటల పదిహేడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషముల వరకు ఉండును. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషముల నుండి ఉద ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల పన్నెండు నిమిషముల నుండి ఉదయము పదకొండు నలభై ఆరు నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.